చేవెళ్ల పార్లమెంట్ bjp అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సరూర్ నగర్ ఆర్కేపురం డివిజన్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆర్కేపురంలోని జ్ఞాన సరస్వతి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలకు ఇస్తామన్న హామీలు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయి చూపిస్తుందని, ఈసారి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. కేంద్రంలో bjp ప్రభుత్వం తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లను కైవసం చేసుకుంటామని, చేవెళ్లలో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
మేము ఎంతో ముందు మొదలుపెట్టినాము. 2 రౌండ్లు మొత్తం అయిపోయినాయి. ఇది మూడో రౌండ్ ప్రచారము. ఈ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ నేను అనుకున్న స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఎలక్షన్స్ అయినాయి. కానీ ఈ ఎలక్షన్ కన్నా ముందే రిజల్ట్స్ నిర్ణయమైనాయి. ఏంటంటే వచ్చే ఎన్నికల మళ్ళీ bjpయే, మళ్ళీ ప్రధానమంత్రి మోడీయే ప్రైమ్ మినిస్టర్ అవుతారని భారతదేశం నిర్ణయం తీసుకుంది. ఉత్తర భారతదేశంలో ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంటుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటుండే ఈసారి అయితే మోడీ గారికే ఓటేస్తాము, ఈసారి అయితే bjpకే ఓటేస్తాము, ఈసారి అయితే కమలం పువ్వు గుర్తుకే. ఇది ఎవరు అనేది కాంగ్రెస్ వాళ్ళు, మొన్న కాంగ్రెస్ వచ్చిన వాళ్ళకు, టీఆర్ఎస్ చేసిన వాళ్ళకు కూడా. అందుకే ఈసారి భారీ మెజార్టీతో గెలుస్తాము. నేను రెండోసారి గెలుస్తా, నేను 2 లక్షలతో గెలుస్తా. నా నంబర్ రెండో నంబర్ విశ్వేశ్వరరెడ్డి. Thank you.
మా కొండ విశ్వేశ్వరుడు గారు మచ్చలేని నాయకుడు. నరేంద్ర మోడీ గారు ఎట్లాంటి ఉందో కొండ విశ్వేశ్వరుడు ఆ విధంగా ఉండు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు 100 రోజుల గ్యారంటీల పేరు మీద అడగకుండా ఈరోజు రిజర్వేషన్ల మీద డైవర్ట్ చేయడానికి చూస్తుండు. కానీ ప్రజలు గ్యారంటీగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మచ్చలేని నాయకుడు. నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే ఉందో దేశానికి నరేంద్ర మోడీ ఎంత అవసరమో ఈ చేవెళ్ళ పార్లమెంటు కూడా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అంత అవసరం. ఎందుకంటే ఈ ప్రాంతంలో యువకులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇలా ఉద్యోగాలు ఇవ్వకుండా మహిళలకు 4,000 రూపాయల నుంచి 2,000 నుంచి అవ్వాతాతలకు 4,000 ఇస్తాను, 4,000 ఇవ్వకుండా ఈరోజు మోసం చేసింది రేవంత్ రెడ్డి గారు.